హలో అండి, అందరికీ నమస్కారం. ఒకరోజు కొన్ని శాస్త్రవేత్తలు అడవిలో ఒక ప్రయోగం చేశారు. వారి ఉద్దేశం జంతువుల పరుగుల వేగం మాత్రమే కాదు, వారి మైండ్ సెట్ కూడా ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలని చిరుతకి మళ్ళీ కుక్కకి పరుగు పందెం పెట్టారు. చిరుతను పెద్ద రేసింగ్ ట్రాక్లో వదిలారు. అందరూ ఆశ్చర్యంగా ఎదురు చూశారు. ఇది క్షణాలలో పరిగెడుతుందనుకున్నారు. కానీ చిరుత కదల్లేదు. శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోయి కారణం అడిగారు. చిరుత ఇలా అనింది, నన్ను పరీక్షించాల్సిన అవసరం లేదు. నా వేగం గురించి ప్రపంచానికి ఇప్పటికే తెలుసు. నేను ఎప్పుడు నా శక్తిని వృధా చెయ్యను. అవసరం ఉన్నప్పుడు మాత్రమే నా శక్తిని చూపిస్తానని చెప్పింది. తర్వాత కుక్కను వదిలారు. కుక్క ఒక క్షణం ఆలస్యం చెయ్యకుండా పరిగెత్తుతుంది. అది తన శక్తి మొత్తాన్ని ఉపయోగించి ట్రాక్ చుట్టూ పరిగెత్తింది. శాస్త్రవేత్తలు అడిగారు, ఎందుకు ఇంత వేగంగా పరిగెత్తావు అని. అప్పుడు కుక్క ఇలా చెప్పింది, నేను ప్రతి అవకాశం ఒక సవాలుగా తీసుకుంటాను. ఎవరు నన్ను చూసినా నేను నా శక్తిని నిరూపించుకోవాలని అనుకుంటాను. నా ఉత్సాహమే నా బలమని కుక్క చెప్పింది. ఈ కథలోని పాఠం చూస్తే, చిరుత మనస్తత్వం నిజమైన శక్తిని వృధా చెయ్యదు, అవసరమైనప్పుడు మాత్రమే చూపుతుంది. అదే కుక్క మనస్తత్వం చూస్తే ప్రతి అవకాశాన్ని పట్టుకొని తన శక్తిని నిరూపించుకోవడమే విజయానికి మార్గమని నమ్ముతుంది. ఈ కథ మనసుకు చెప్తుంది, కొందరికి నిశ్శబ్దం బలం ముఖ్యం, మరికొందరికి ఉత్సాహం లేదా నిరూపణ తపన ముఖ్యం. రెండు వేరు మైండ్ సెట్లు అయినా జీవితంలో అవసరమే. మరి ఇందులో మీకు నిశ్శబ్దం బలం ఇష్టమా లేదా ఉత్సాహంగా అన్నీ సాధించుకునే తపన ముఖ్యమా? కమెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.